హాయ్ హలో అండి, welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో 310 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అన్నమాట అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీలో క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అయిన కొరిటిపాడు 10th line Vikas నగర్లో ఇది ఒక ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా 310 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న ఇండిపెండెంట్ హౌస్ అన్నమాట అండి. ఇది బిల్డింగ్ ముందు రోడ్డు 40 ఫీట్ రోడ్ అన్నమాట అండి. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అన్నమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో అనేది సేల్కి అనేది వచ్చిందండి. సో ఇక్కడ మనం మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే ల్యాండ్ వాల్యూ అనేది సుమారు 2 కోట్ల పైనే వాల్యూ చేస్తుందండి. మళ్ళీ దీనికి బిల్డింగ్ వాల్యుయేషన్తో కలుపుకుంటే సుమారుగా 3 కోట్ల పైనే వాల్యూ అనేది చేస్తుందండి. కాకపోతే ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం ఆర్పీ ప్రైస్గా 1,86,00,000కు సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరు మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ ఒక గమనిక అండి, ఆర్పీ ప్రైస్ అనేది 1,86,00,000 నుంచి స్టార్ట్ అయ్యి 2 కోట్లు, 2 కోట్ల 20 లక్షల వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.